Ahimsa Meditation Channel మీకు స్వాగతం మేడం. మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, మీ ధ్యాన అనుభవాల్ని మా అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం. స్టార్ట్ చేయండి. చెప్పండి, మీ పేరు.
నా పేరు జహీరా, మాది రాజుపాలెం గ్రామం నుంచి.
గట్టిగా మాట్లాడండి, మైక్ దగ్గర పెట్టండి. మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం? 4 సంవత్సరాలు అయింది. రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు?
అంతకుముందు 3 గంటలు 4 గంటలు అలా చేసేదాన్ని. ఈ మధ్యకాలంలో 2 గంటలు, 2.5 గంటలు అలా చేస్తాను.
మీరు ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారులుగా మారారా?
అంతకుముందే మరి
మీరు ధ్యానంలోకి రాకముందే శాకాహారులు. మీ కుటుంబంలో అందరూ శాకాహారులేనా మేడం?
మేమిద్దరం అయితే మా సారు మేము ఇద్దరం శాకాహారం. మా పాప మా బాబు అయితే
దగ్గర పెట్టుకోండి, గట్టిగా మాట్లాడండి.
వాళ్ళు కాలేజీకి వెళ్తారు కాబట్టి అక్కడ నాన్ వెజ్ తింటారో తినరో అదే.
మీరు పౌర్ణమి అమావాస్య ధ్యానాలకి మామూలుగా మిగతా రోజుల్లో చేసే ధ్యానానికి ఏమన్నా తేడా గమనించారా మేడం?
పౌర్ణమి ధ్యానంకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ ధ్యానం ద్వారా ఏమవుతుందంటే కాస్మిక్ ఎనర్జీస్ తీసుకోవటం వలన ఆ ధ్యానం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. మామూలు ధ్యానానికి ఈ ధ్యానానికి చాలా.
మీరు పిరమిడ్లో ఎక్కువ ధ్యానం చేస్తారా, ఇంటి దగ్గర ఎక్కువ ధ్యానం చేస్తారా మేడం?
ముందు రోజుల్లో మాకు పిరమిడ్కి 20 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లు ఉంటుంది. అట్లా వెళ్ళి ఒక 3 నెలలు 3-4 నెలలు అలా వారం సండే సండే వెళ్ళి మెడిటేషన్ చేసేవాళ్ళము. తర్వాత మా సారు పిరమిడ్లు అవి చేయటం తయారు చేశారు. ఇక ఇంట్లోనే చేయటం మొదలుపెట్టాము. మా సార్ పిరమిడ్ చేస్తుంటారు, వాటిల్లో నేను కూడా పాల్గొంటుంటాను.
పేపర్ పిరమిడ్స్ చేస్తారా మేడం మీరు?
పేపర్ కాదు మేడం, టచ్ రింగ్. ఫస్ట్ ధ్యానంలోకి వచ్చాక 2 నెలలకి ఒక 2x2 pyramid ఒకటి తెచ్చుకున్నాము. తెలియదు. తర్వాత ఏమైందంటే మర్కబా పిరమిడ్ ఒకటి తెచ్చుకున్నాం. అక్కడ నుంచి ఏమైందంటే ఇక మా సార్ కాస్మిక్ ర్యాలీకి వెళ్ళటం, అక్కడ కొన్ని పిరమిడ్లు అట్లా వేయటం, అక్కడ నుంచి మళ్ళా మా ఇంట్లో తయారు చేసుకుంటాం. అక్కడ నుంచి 5x5 pyramid వేసుకోవటం, అక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు కొత్తగా సప్తఋషి మోడల్ పిరమిడ్స్ తయారు చేస్తున్నారు. మర్కబా పిరమిడ్.
రకరకాల పిరమిడ్స్ మొత్తం తయారు చేస్తున్నాను. వాటిల్లో కూర్చొని ధ్యానం చేస్తున్నాను. ఎంతో
ఆ పిరమిడ్స్ అవన్నీ తయారు చేయడం మీ సార్ ఓన్ క్రియేషనా, లేకపోతే మీ ధ్యానంలో సార్కి ఇలా పిరమిడ్స్ చేయమని వస్తుందా?
అంటే కేవలం ఏమైందంటే యూట్యూబ్ ద్వారా ఒక మేడం ఇలా పిరమిడ్ తయారు చేస్తున్నప్పుడు ఏమైందంటే నేను చూశాను. అది నాతో పిరమిడ్ మాట్లాడేది అని చెప్పారు ఆమె. నేనేమనుకున్నాను, ఆ మేడంతో మాట్లాడుతుంది, నాతో ఎందుకు మాట్లాడరు అని నేను అనుకున్నాను. నాతో ఎందుకు మాట్లాడుతూ పిరమిడ్లు నేను నాతో మాట్లాడాలి అని నేను చాలా ఆలోచిస్తున్నాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, చేయటానికి అంత అవగాహన ఉందా, ఎలా ఏంటి అనేది ఊహిస్తుండేదాన్ని. అలా చేయటం వల్ల నేను అక్కకు ఎవరు చేయటానికి సాహసించరు కదా, నేనే ఎలా చేయాలి, నాకంత అవగాహన లేదు అని చాలా దృఢంగా ఆలోచించేవాడిని. మా సారికి అనుకోకుండా మా సారే చేస్తామనేవారికి ఎంత హ్యాపీ, ఇద్దరిలో ఎవరు చేసినా కూడా ఓకే కదా. అందువల్ల ఏమైందంటే ఇక ఆయన చేస్తుంటే ఆయనకు సాయంగా హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని.
హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఇక తర్వాత ఆ పిరమిడ్లకు మా సారు వెళ్తుండేవారు, అక్కడికి పంపించేదాన్ని నేను కూడా చక్కగా. ఇది ఆచార్య ఆనంద యోగానికి 3 క్లాసులకు వెళ్ళొచ్చాడు, నేను కూడా ఫస్ట్ లెవెల్ చేసేసాను. ఇక మా సాధన 2 గంటలు 3 గంటలు 4 గంటలు అలా చేస్తూ ఉండేవాళ్ళు. రెండోది వచ్చేసేవరకు మా ఇంట్లో పిరమిడ్ మాయమైంది. అంటే పిరమిడ్ పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం రావటం. రెండోది వచ్చేసేవరకు స్కూల్లోకి వెళ్ళి సార్ చెప్పటం పిల్లలకి, పిల్లలకు కూడా చాలా చక్కగా రావటం, వాళ్లకు ఫ్రీగా పిరమిడ్లు ఇవ్వాలని చెప్పటం అలా జరిగేది.
మీ పిల్లలు కూడా పిరమిడ్స్ చేస్తారు అయితే ఇంట్లో,
పిల్లలు మా పిల్లలు కాదు, చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు రావటం.
ఇంటి దగ్గర
మాది మిర్చి మిషన్ అయితే అందరూ వచ్చిన వాళ్ళకు కూర్చోబెట్టి పాంప్లెట్ ఇస్తున్నాను, ధ్యానం గురించి చెప్తుండేదాన్ని. నేను ఎటు బయటికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి అని నాకు ఒక సంకల్పం ఉండేది. నేను ఇంట్లో కూర్చున్న కాడికే నాకు అంతర్గంగా ఉండేది నాకు. అంటే బయటికి వెళ్ళాలంటే మాట్లాడాలంటే
మీ షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి చక్కగా పాంప్లెట్లు ఇచ్చి ధ్యానం నేర్పిస్తూ ఉంటారు.
నేర్పిస్తుంది. అట్లా వాళ్ళు ఒక్కొక్కరు చేస్తుంటారు, ఒక్కొక్కరు ఏమో పాంప్లెట్ తీసుకొని వెళ్తుంటారు. చాలా చక్కగా చాలా మంచిగా చెప్పామమ్మా, చాలా చక్కగా నేర్చుకున్నామమ్మా అని అంటుండేవాళ్ళు. చాలా హ్యాపీగా ఉంటుందమ్మా అని.
మీరు ధ్యానం చేసినప్పుడు మీకు థర్డ్ I అనుభవాలు అంటారు కదా, థర్డ్ I activation అంటారు, మూడో నేత్రం అనుభవాలు. కానీ మీ స్వానుభవాలు ధ్యానం ద్వారా మీరు పొందిన సొంత అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
నేను ఫస్ట్లో ధ్యానం చేయటం వలన నాకు శివుడు అంటే ఇష్టం ఉండేది. ఆ శివుడు అనేది ఆకాశంలో కనిపించాడు. ఆయన కనిపించే వరకు ఏంటి శివలింగాకారం కనిపించింది ఏంటో అని చూసాను.
చూసేవారికి మళ్ళీ ఒకరోజు చేస్తే సాక్షాత్తు ఆయనే కనిపించారు. ఆయన కనిపించేవరకు తర్వాత ఏమైందంటే ఏంటి ఇలా కూడా ఉంటుందా అని మళ్ళీ పత్రిసారు కనిపించారు, కొంతమంది యోగులు కనిపించారు. మళ్ళీ ఇదేంటి ఇక్కడ భూమాత, వీళ్ళందరూ సరస్వతి వీళ్ళందరూ కనిపించారు. వీళ్ళందరూ ఎంతో సంతోషంగా మరీ మరీ కూర్చోవాలనిపించేది, మరీ మరీ ఇలా కూడా ఉంటుందా. తర్వాత తర్వాత కొన్నాళ్ళకి అనుభవాలు లేకపోతే ఏంటి అని ఆలోచించేది. అంటే ఫస్ట్లో అలా వస్తుంటాయి, తర్వాత అనుభవాలు రాకపోయినా కూడా స్థితి పెరిగినట్టే అని అంటే అక్కడ ఫుడ్ తీసుకోవటం వలన కొంచెం డిఫరెన్స్, అంటే మన స్థితి పెరిగే కొద్దీ ఆ ఫుడ్
ఆహారం.
ఆహారం లిక్విడ్ ఆహారం తీసుకోవటం, పౌర్ణానికి అమావాస్యకి ధ్యానం ఎక్కువ చేయటం, అలా అఖండ ధ్యానం కూడా మా ఇంట్లో చేయటం జరిగేది.
మీరు ధ్యానం ఎక్కువ చేసే కొద్దీ ఫుడ్ తగ్గించేసేవాళ్ళు.
అవును, ఫుడ్ తక్కువ తీసుకున్నాం
శ్వాసాహారం ఎక్కువ, శ్వాస మీద సాధన పెరిగే కొద్దీ మనం తినే ఆహారం తగ్గించేసాం, లిక్విడ్స్ రూపంలో తీసుకుంటారు.
తీసుకున్నాం. ఇక రెండోది వచ్చేసేవరకు ఇక మా పిరమిడ్లు ఎవరికైనా వెళ్ళినా కూడా చాలా ఎనర్జీస్గా ఉండయి అని మా సార్ క్లాస్ కూడా చెప్తుంటారు. క్లాస్ చెప్పినా కూడా చాలా ఎనర్జీస్గా ఉంటాయి మా సార్ అని చెప్తారు. మేము జూమ్లో పాల్గొంటున్నాము. ఎనీ టైం ధ్యానం, ఖాళీగా ఉంటే ధ్యానం చేస్తుంటాము, లేకపోతే మా వర్క్ మేము చేసుకుంటాము.
మీరు శాకాహార ర్యాలీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారా మేడం?
అవును, వెళ్తాను. శాకాహారాలు విజయవాడ, గుంటూరులో ఎక్కడ ఉన్నా కూడా వెళ్తుంటాను.
ఎక్కడ ర్యాలీలు ఉన్నా మీరు పార్టిసిపేట్ చేస్తారు.
మా ఎక్కడ చేస్తాం.
ఆ ర్యాలీల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మేడం? మీరు పొందిన అనుభూతి ఏంటి?
అక్కడ చాలా చాలా సంతోషంగా ఉండేది. ఆ ఎనర్జీస్ నాకు 3-4 రోజుల దాకా ఆ ఎనర్జీస్తోనే ఉంటాను, అలా అంత అనుభూతిగా ఉండేది. ఇక మళ్ళీ వస్తే చాలు బాగుంటుంది అని అంత సంతోషంగా ఉంటుంది.
మళ్ళీ ఎప్పుడు ర్యాలీకి వెళ్దాం అనిపిస్తుందా?
మళ్ళీ ఇప్పుడు ర్యాలీగా నేను ఇంకా అది అనేది మళ్ళీ ఇంట్లో కూడా నేను అలాగే ఉంటుంటాను. ఎందుకంటే నాకు ఒకసారి శాఖ ర్యాలీకి వెళ్ళినా కూడా, ఏమన్నా క్లాసులకు వెళ్ళినా కూడా అది నేను అదే ఊహిస్తుంటాను అనమాట. అంత సంతోషంగా ఉంటుంది. అలా ఎలా క్లాస్ చేయాలి, ఎలా సబ్జెక్ట్ చెప్పాలి అన్న.
మీరు ఇప్పటివరకు ఎన్ని ధ్యాన మహాయజ్ఞాల్లో పార్టిసిపేట్ చేశారు మేడం? మౌన ధ్యాన మహాయజ్ఞాలు జరుగుతూ ఉంటాయి కదా, మీరు ఎన్ని యజ్ఞాలకు వెళ్ళారు? ఇప్పుడు కడతాలు కానీ అట్లా.
కట్టాలు 3 సార్లు వెళ్ళాను. గౌతమి వశిష్ఠకి ఇది 4వ.
ఫస్ట్ గౌతమికి రావడం మీరు నాలుగో, అంటే ఫస్ట్ యజ్ఞ, ప్రతి యజ్ఞానికి మీరు వస్తారు ఇక్కడికి.
వస్తానే ఉంటాను.
అంటే ఫస్ట్ కాడ నుంచి 7 డేస్ ఉంటాము ఇక్కడ.
ఓకే
కట్టాల్లో కూడా ఫస్ట్ కాడ నుంచి 11 డేస్ దాకా ఉంటాము అక్కడ కూడా. ఈసారి ఉదయం వచ్చాము,
ఓకే. ఈరోజు మార్నింగ్ వచ్చారా మేడం మీరు?
ఈరోజు మార్నింగ్.
ఓకే. ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, చక్కగా సరౌండింగ్స్ పరిసరాలు కానీ, ఈ గోదావరి నదీ జలాలు, గోదావరి నది, పంట పొలాలు, ఇక్కడ ధ్యానం జ్ఞానం ఎలా ఉంది మేడం?
ఎంతో చాలా ఇష్టంగా ఉంటుంది. ఇదే మన స్వగ్రామం కదా మేడం, ఎంతో ఆనందం.
మీ నేచర్, మీ నేటివ్ ప్లేస్ ఇదే అంటారు మీరు.
అవును, ఎందుకంటే మనం ఈ భూమి మీదకి వచ్చిందే కదా మేడం, మనం ఈ ధ్యానం చేయడానికి మనకు తెలిసింది అందరికీ పంచడం చేయడానికి
మన లోకంలోకి మనం వచ్చామంటే మన ఆత్మబంధువుల దగ్గరికి.
ఆత్మబంధువులు అదొకటి. కొత్త కొత్తగా ఆత్మబంధువులు పరిచయం కావటం, వాళ్ళ ద్వారా కొంత కొంత జ్ఞానం నేర్చుకోవటం, వాళ్ళ ద్వారా కొంత కొంత మార్పులు రావటం, ఇవన్నీ అనుభవం ద్వారా నేర్చుకున్నాం. ఈ 3 సంవత్సరాలది ఒక ఎత్తు, ఈ సంవత్సరం అనేది ఒక ఎత్తు నా ధ్యాన పరిచయం. ఈ సంవత్సరం చాలా అనుభవాలు, చాలా సంతోషం. ఈ సంవత్సరం అంతా ఆనందం, సంతోషం నేను 3 సంవత్సరాల్లో కూడా నేను అంతగా గమనించలేదు.
పత్రి సార్తో మీకు ఏమైనా అటాచ్మెంట్స్ ఉన్నాయా మేడం? సార్ అన్నప్పుడు మీరు ధ్యానంలోకి వచ్చారు కదా, సార్తో ఏమన్నా
సార్ ఉన్నప్పుడు 8 నెలలే నేను ధ్యానం సార్ దగ్గరికి వెళ్దామంటే కుదరలేదు, వెళ్ళలేదు. ఆయన బాడీ వికెట్ అయినప్పుడు కూడా చాలా ఏడిచాను, చాలా బాధపడ్డాను. నేను ప్రతిరోజు ఫీల్ అవుతుంటే మా సార్ కూడా అన్నారు, ఎందుకు అంత ఫీల్ అవ్వాల్సిందే, ఎక్కడికి వెళ్ళారు మా దగ్గర ఉన్నారు. అయితే నాకు కొంచెం బాగా తలనొప్పిగా ఉంది. అయితే సార్ హాస్టల్గా వచ్చి నా తల మీద చేయి పెట్టి నాకు అక్కడ ఆ తలనొప్పి తీసేశారు, క్లీన్ చేసేసారు.
హీలింగ్ చేశారు సార్ వచ్చి.
అలాగే ఏమైందంటే చాలా విపరీతంగా పన్ను నొప్పి వచ్చింది, అది కూడా అలాగే చేసేసారు. కొన్ని కొన్ని తీసేశారు, చాలా తీసేశారు, ఒకటి అర అనేది కాదు. ఆయనకి మనం దగ్గరగా వెళ్ళినా కూడా కొన్ని అనుభవాలు జరిగిన వాళ్ళకి జరిగినాయి, నేను వెళ్ళకపోయినా కూడా నాకు చాలా తీసేసింది. అంత పెద్ద అనుభవాలు చెందాను. ఉంచుకుంటాను, నా గుండెలు ఎప్పుడు ఉంటాను.
జంతు బలి గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఎవరైనా చుట్టుపక్కల కానీ ఎక్కడైనా జంతుబలి అలా చేస్తుంటే వీళ్ళు ఎప్పుడు మారుతారు, ఎప్పుడు ధ్యానంలోకి వస్తారు. ఇప్పుడు మాది మిర్చి మిషన్ కదా, అలా వచ్చినప్పుడు నేను మిర్చి అందరికి అందించినప్పుడు వీళ్ళు శాకాహారిగా మారాలి అని అందరికీ ఒక థాట్ ఇచ్చి అందరికీ ఈ మిర్చి తినటం వలన, ఇది వాడటం వలన అందరు శాకాహారులుగా ధ్యానులుగా మారాలని నేను
థాట్ రిలీజ్ చేసి చక్కగా అట్లా ఒక మంచి ఆలోచనతో ఇస్తారు వాళ్ళకి చిల్లీ పౌడర్ ఇచ్చేటప్పుడు.
థాట్ రిలీజ్ చేస్తాను. మంచి ఆలోచనగా.
ఓకే మేడం, ఇంకా మీ ధ్యాన అనుభవాలు ఇంకేమైనా, ఇంకా బుక్స్ అలాంటివి ఏమైనా చదువుతారా మేడం?
ఫస్ట్లో ఒక యోగి ఆత్మ, రెండోది వచ్చేసరికి ప్రేమకు ఆహ్వానం, మమతా.
వచ్చేసేవరకు ఇది తులసి దళం ఒకటి చదివాను. ఇవన్నీ చదువుతుంటాను. అవి చదివినప్పుడు నాకు నేనే చాలా తన్మయత్వంలో ఉంటాను, ఎంతో ఆనందంగా, ఎంతో అవి ఎప్పుడు అలాగే చదువుదాము.
ఒక యోగి ఆత్మకథ బుక్లో మీకు నచ్చిన అంశం ఏంటి మేడం? ఏ అంశం మీకు నచ్చింది?
నా ఒక అంశాన్ని కాదు మేడం, బుక్స్ మొత్తం నచ్చింది. ఎందుకంటే దాంట్లో 7 గురువులు ఉంటారు కదా, వాళ్ళందరి అనుభవాలు, వాళ్ళందరి పరిచయాలు అన్నీ ఒక్క పార్ట్ కాదు, మొత్తం నచ్చినాయి మేడం. ఇది తీయటం, ఇది ఉండటం, ఇది లేదు అనేది లేదు, మొత్తం ఆల్రెడీ మొత్తం నాకు ఎవ్వరు అంత భూమి మీద అంతా సమానమే, అందరిని ఒకలాగే చూస్తాను. దోమను కానీ చీమను కానీ అన్నిటినీ ప్రతి దాన్ని ఒకే లెవెల్గా చూస్తాను. వాళ్ళంటే ఇష్టం వీళ్ళంటే ఇష్టం అనేది కాదు మేడం, అందరూ ఒకేలాగా.
తులసి దళంలో దేని గురించి ఎక్కువ ఉంటుంది మేడం? ఏ అంశం ఉంటుంది అందులో?
తులసి దళం అంటే చదివాను మేడం అప్పుడప్పుడే, కాకపోతే ఏమవుతుందంటే నాకు కొంచెం మర్చిపోతుంటాను అన్నమాట.
ఓకే. ఓకే మేడం, ప్రస్తుత సమాజంలో కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు మేడం? కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్పి, కొత్తగా ధ్యానంలోకి ప్రస్తుత సమాజంలో ఎంతో మందికి, ఇంకా కొంతమందికి ధ్యానం తెలియదు కదా, కొత్తగా ధ్యానంలోకి ఉపయోగాలు ఏంటి, ఎలా తీసుకొస్తారు వాళ్ళకి చెప్పండి మేడం.
ధ్యానం చేయటం వలన ఉపయోగాలు ఏంటి అని అంటే మనకు కోటి ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ధ్యానం చేయటం వలన మనం కొన్ని రుమ్మత్తులు
సర్వరోగ నివారణి, సకల భోగ కారణి,
సర్వరోగ నివారిణి అంటారు కదా, భోగకారిణి అంటారు కదా, ఇవన్నీ మనం క్లియర్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేసేవరకు
సత్య జ్ఞాన ప్రకాశం ధ్యానం. చెప్పండి ఆ ఉపయోగాలు, సొసైటీకి చక్కగా వింటారు కదా. Okay madam. Okay madam, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఎంతో అద్భుతమైన సమాచారాన్ని మాకు అందించినందుకు చాలా thank you madam. అలాగే దయచేసి అందరూ కూడా AMC Ahimsa meditation ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మేడం. Thank you.
ఇంత సమయాన్ని.